నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్బాబు మాట్లాడుతూ తమ నాయకుడు సోమిరెడ్డి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రానున్న ఎలక్షన్లో సర్వేపల్లి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన విజయానికి నియోజకవర్గంలోని ప్రతి టీడీపీ నాయకుడు, కార్యకర్త సైనికుల్లా పనిచేసి శక్తివంచన లేకుండా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, పేదల పార్టీ పెన్నిది, అలుపెరగని పోరాట యోధుడు మాన్యశ్రీ గౌరవ మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పొదలకూరు మండల పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా మా ప్రీతమ నాయకులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ముఖ్యంగా పొదలకూరు మండలానికి ఆయన చేసినటువంటి సేవలు ఎనలేని సేవలు చేశాడు. అనేక మంది నాయకులు ఇక్కడ సొంత గడ్డ మీదని మా సొంత గడ్డని చెప్పి అనేక సార్లు ఈ పొదలకూరు మండల ప్రజల ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఈ నాయకులందరూ అభివృద్ధి ఈ పొదలకూరు మండలానికి చేసినటువంటి దాఖలాలు లేవు. అది ఈ మండల ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఈ మండలంలో పుష్కలంగా సాగునీరిచ్చినా, తాగునీరిచ్చినా, అనేక కాలనీలకి మౌలిక వసతులైనటువంటి సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు నిర్మించిన అది ఆ ఘనత పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నడిబొడ్డున ఆ గ్రామంలో నిలబడి ఆ గ్రామానికి తెలుగుదేశం పార్టీ హయాంలో మంత్రిగా చంద్రమోహన్ రెడ్డి గారు ఏం చేశాడో చెప్పుకునేటటువంటి ధైర్యం, సత్తా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆ మహా వ్యక్తిగత హనన అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, అక్కడ ఉన్నటువంటి మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డిని విమర్శించడం తప్ప ఆయన వెళ్ళినటువంటి గ్రామంలో ఏమి అభివృద్ధి చేశాడో చెప్పుకునే సత్తా ఈ నాయకులకు లేదు. మాకు వ్యక్తిగత హనన, ఒక వ్యక్తిని దూషించాల్సిన అవసరం మాకు లేదు. మేము ఏం అభివృద్ధి చేశాం, అభివృద్ధి చేయటంలో మా నాయకుడి యొక్క నిబద్ధత ఏంది, ఆయన యొక్క నిజాయితీ ఏంది అని ఏ గ్రామంలో మేము చేసిన అభివృద్ధి చూపిస్తున్నాం. రాబోయే రోజుల్లో అక్కడ ప్రజలకు ఏం కావాలో అడిగే ధైర్యం మాకు, మా నాయకులకు ఉంది. మీరందరూ కూడా గమనించాలని, ఈ రానున్న 2024 ఎన్నికల్లో ప్రీతమ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఆదరించాలని ఎన్నో కుయుక్తులతో ఎన్నికల్లోకి వెళ్తున్నటువంటి ఈ వైసీపీ పార్టీ, అరాచక పార్టీ, సైకో పార్టీని దూరంగా జరపాలని అభివృద్ధి చేసే ప్రదాత చంద్రమోహన్ రెడ్డిని ఆదరించాలని ఈ పొదలకూరు మండలంలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారందరినీ ఆర్థిస్తున్నాం. ప్రజలారా, ఓటర్ మహాశయులారా, గమనించండి. ఈ మండలానికి అభివృద్ధి చేసినటువంటి, ఈ తాగునీరు ఇచ్చినటువంటి, సాగునీరు ఇచ్చినటువంటి, మౌలిక వసతులు కల్పించినటువంటిది అనేక పొదలకూరులో హాస్పిటల్ కోట్లాది రూపాయలతో పేద ప్రజల కోసం నిర్మించిన హాస్పిటల్ గుర్తుంచుకోండి. ఎవరు కళ్ళబొల్లి మాటలతో, ఎవరు వ్యక్తిగత ఆనందంతో ఎక్కడ కూడా దోపిడీ ప్రభుత్వానికి స్వచ్ఛ చెప్పండి. ఈరోజు ఈ మండలంలో ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ ఆస్తులు దోసుకున్నారు. మళ్ళీ పొరపాటున కానీ ఆ వ్యక్తిని మీరు గెలిపిస్తే ఈ తడవ ప్రభుత్వ ఆస్తులు ఏమి మిగల్చలేదు. కాబట్టి వ్యక్తిగత ఆస్తులు మన ఆస్తుల మీదకే రానున్నటువంటి ఎన్నికల్లో వాళ్ళు పొరపాటు జరిగితే వ్యక్తిగత ఆస్తులు దోపిడీకి కూడా వెనకాడరు. రౌడీయిజం పెచ్చిరిల్లిపోతుంది, మీరు అందరూ గమనించారు. ప్రశాంతమైనటువంటి ఈ పొదలకూరు మండలంలో, ఈ పొదలకూరు టౌన్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ తెలుసు. రౌడీయిజాన్ని పెంచి పోషించారు. మరో బీహార్ లాగా ఈ పొదలకూరుని తయారు చేస్తున్నారు. గమనించండి సోదరులారా, అరాచకానికి మీరు మద్దతు తెలపొద్దు. సౌమ్యుడు, మంచి వ్యక్తి, అభివృద్ధి ధ్యేయంగా, జీవితాశయంగా, గెలుపోటములతో సంబంధం లేకుండా సర్వేపల్లికే నా జీవితం అంకితం అన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి గారిని దయచేసి ఆదరించమని, ఆయన మరెన్నో పుట్టినరోజులు లాంటివి జరుపుకోవాలని, వచ్చే పుట్టినరోజు నాటికి ఆయన ఈ సర్వేపల్లికి శాసనసభ్యుడిగా, ఈ సర్వేపల్లి నుంచి మంత్రిగా, ఈ సర్వేపల్లి నియోజకవర్గం మెట్ట ప్రాంతం అని పొదలకూరులో ఏవైతే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా ఆయన సహకరించి అన్నీ పూర్తి చేసి పొదలకూరు మండలాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దేదానికి వచ్చే జన్మదినం నాటికి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించి ఆయన్ని మంత్రిగా, శాసనసభ్యుడిగా మీరు ఆశీర్వదించాలని పొదలకూరు మండల ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.